Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే చాలు మనకు మనీ వచ్చేస్తుంది అనేసి అయితే చాలామంది అనుకుంటారు. అది ఎన్ని వ్యూస్ వస్తే అసలు మనీ వస్తుంది, అసలు ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుంది అనేది అయితే మీకు ఒక లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను చూడండి. ఒక షార్ట్ వీడియోకి నాకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, దానికి ఎంత మనీ వచ్చిందని. నార్మల్గా అయితే చాలామంది ఒక వీడియో చూస్తే, ఒక 1000 మంది చూస్తే మనకి ఇంచుమించు 50 రూపాయలు, 100 రూపాయలు అలా వచ్చేస్తుంది అనుకుంటారు కదా. అస్సలు అలా ఉండదండి. నేను ఒక వీడియోని చూపిస్తాను చూడండి, దానికి ఎంత మనీ వచ్చిందో మీకు అబ్జర్వ్ అవుతుంది. వీడియో చూడండి, నాకు వచ్చేసి 1,20,000 వ్యూస్ వచ్చాయి. ఒక షార్ట్ వీడియో ఇది, 1,20,000 వ్యూస్ వచ్చాయి. దీని నుంచి అయితే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ కనిపిస్తారు, 140 వచ్చారు. ఈ వీడియోకి నాకు 1,20,000 వ్యూస్, 140 సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీనికి వచ్చిన రెవెన్యూ కూడా చూపిస్తాను చూడండి, 41 రూపాయలు. అంటే 1,20,000 వ్యూస్కి కనీసం 50 రూపాయలు కూడా రాలేదు, 40 రూపాయలు వచ్చింది. అలాగా మన వీడియోలు అన్ని లక్ష వరకు వెళ్ళవు కదా, అన్నీ 1000, 2000 వెళ్తే అసలు దానికి ఒక్క రూపాయి కూడా రాదు, అర్ధ రూపాయి అలా వస్తుంది. అంటే పాయింట్లో ఉంటుంది, 0.050 అలా వస్తుంది. మనకి ఏ వీడియో అయినా లక్షల్లో వెళ్తేనే వ్యూస్ వస్తుంది. అలాగే లాంగ్ వీడియోకి చూపిస్తాను చూడండి. ఈ వీడియో లాంగ్ వీడియో, దీనికైతే 288 వ్యూస్ వచ్చాయి. వచ్చిన వ్యూస్కి గాను నాకు వచ్చేసి 3.1 వాచ్ టైం అవర్స్, అంటే 3 గంటలు వాచ్ టైం అవర్స్ వచ్చారు. అలాగే +1 సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీనికి వచ్చిన ఇన్కమ్ కూడా చూపిస్తాను చూడండి, 3 రూపీస్ వచ్చింది. అంటే మనకి ఎన్ని లాంగ్ వీడియోస్, ఎన్ని షార్ట్ వీడియోస్ పెడితే అసలు ఫస్ట్ పేమెంట్ అనేది వస్తుందో అర్థం చేసుకోండి, అంత ఉంటుంది. ఏదో వీడియోస్ పెట్టగానే ఇన్కమ్ అనేది మనకు రాదు, చాలా వ్యూస్ రావాలి, చాలా లైక్స్ రావాలి. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.